దక్కాదే రండి, నిలబడండి అమ్మా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. నా కళ్యాణం బాబు ఎంపీ, నా ఎమ్మెల్యే అయిపోయారు, నాకు అదే చాలు.
Deputy C M, deputy C M.
CM CM
జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై జనసేన. ముప్పై సంవత్సరాల బట్టి నుంచి జగ్గేశ్వరిలోనే ఉంటున్నాం బాబు. మేము బాడీ బంద అందులోనే అనుభవించాం. మమ్మల్ని ఎవ్వరూ చూడలేదు ఇంతవరకు. నేను ఓటేసాను కానీ ఇంత వయసు వచ్చింది కానీ ఎలిగి చూపించలేదు ఎవరును. ఎవరో పది రూపాయలు ఇవ్వలేదు, తవతో తవుడు బియ్యం కూడా ఇవ్వలేదు. మునిగిపోయిన దేశాలంటే పోయాము, పాపడిపోయిన బిల్డింగుల్లో కూడా కాపురం చేసాం కానీ మాకు ఈ ఎలుగు ఇవ్వలేదు. ఈ కళ్యాణం బాబు ఓటుల్లో దిగ్గాక ఈ తుప్పల్లో వాళ్ళని పైకి లెగదీసి ముప్పై వే ముప్పై బియ్యం మూటలు పంపారు, సరుకులు పంపారు. ఇంకా ఎలుగు చూపిస్తారన్న ఆశ కలిగి మాకు ఉద్దార్శం కలిగి ఇంకా బాబుని ఏడుకుంటున్నాం కాబట్టి మేము ఎక్కడికి పోలేము, ఇక్కడే పుట్టాము, పెరిగాము. మా చేసుకున్న వాళ్ళు కూడా మాతో పట్టే కాపురాలు కూడా ఉన్నారు ఇక్కడ. మేము ఎప్పుడు కూడా మేము ఎవరిని ఆశించకపోయినా ఈ రోజున మాకు ఎలుగు వచ్చింది, కళ వచ్చింది. మాకున్నాడు మా బాబు ఉన్నాడు, చంద్రనాయుడు బాబు ఉన్నాడు, కళ్యాణం బాబు ఉన్నాడు అని అందరం ఆ సంతోషంగా పడి మేమందరం ఆలోచించుకొని వేసాము ఓట్లు. ఆడజలమ్మ ఎత్తి వంగ గీత ఎప్పుడన్నా ఏమ్మా నీళ్ళల్లో ఉన్నారేటి, నీళ్ళల్లో ఉన్నారేటి, ఇలా బయటికి రెండని అన్న మాట అనలేదు, అనలేదు, ఎప్పుడు కూడా అనలేదు, రాలేదు. మీరు ఏంటంటే మీరు ఓటు వేయండి అని ఇలాగ ఇందంట తిరిగినా ఎవరు లెక్క చేయలేదు ఆవిడ్ని.
చచ్చిపోతున్నాను.
ఏంటంటే మేము ఐదు సంవత్సరాల బట్టి నుంచి దేశాలంటే పోతున్నాం, మార్కెట్లంటే పోతున్నాం, ఎక్కడ సావిడి ఉంటే అక్కడే గిన్నెలు ఎట్టుకొని పోతున్నాం. కానీ ఏమ్మా ఈ తావిట్లో ఉండడం ఏంటి, ఇందులో ఉండడం ఏంటి, నేను ఆదుకుంటానని ఆడమనిషి అయి ఉండి హృదయం కలిగి ఆదుకోలేదు.
పిల్లల్ని కూడా చంపుకున్నాం.
నేను ఈ పై మీద గుడ్డ వేసినందుకు నన్ను ఈడ్చుకెళ్తానంది. ఈడ్చుకెళ్ళవలసిన పని లేదు. నా వెనకాల కొడుకులు లేరు, నీ మీద గొడవకి రానాకి. నా మొగుడున్నాడు ముసలోడు, పోతే పోతాం, జీవితం పోతుంది. నా కళ్యాణం బాబు పులి మ్యా పిల్లి అన్నాడు కానీ జగను పులి పులిలా తిరుగుతాడు చూడు, నా పిఠాపురం అంతా ఎలుగు చూపిస్తాడు, చీకట్లో ఉన్న వాళ్ళని ఎలుగులో చూపిస్తాడని నేను ప్రమాణకం చేసి నేను ప్రమాణకం చేశాను. నేను లెగ్గపోతే గుడికాడే వదిలేస్తాను అన్నాను ప్రాణం, లెగ్గితే మాత్రం నా రెచ్చ అమ్మి పార్టీ చేస్తానన్నాను. నేను నాకు ఎవ్వరూ పెట్టద్దు, నా మొగుడు తెచ్చిన చోళ బియ్యం నాకు చాలు, నాకు దేవుడిచ్చిన శక్తి చాలు, నాకు దేవుడిచ్చిన మార్గం చాలు. ఆ బాబు చల్లగా ఉండి మీలాంటి వయసులో బిడ్డలందరినీ కంటికి కనపడి ఈదిలో తీసుకొచ్చి నేనున్నాను అని ధైర్యం చెప్తే చాలు. స్థలం కొన్నాడు, ఇదిగా రే అన్న అన్నవాడల్లా ఆలకించండి, నా కొడుకు వస్తున్నాడు, ఇక్కడే స్థలం కొన్నాడు, మూడు ఎకరాలు కొని మీకు మొగుడై ఉంటాడు. ఈ రోజు చూడండి రే మీరు మగోళ్ళు, నేను ఆడదాన్ని చూడరా. ఈ రోజు ఇల్లు కట్టి ఈ పిఠాపురానికి సొంతం చేసుకొని స్థానబలం ఇచ్చి మన అందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తున్నాడు రా. అలాంటి మహారాజుని ఎలాంటి మాట్లాడారా నన్ను? రే బాగా ఆలకించండి.
జై జై జనసేన. మన అధినేత, మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఆయన ఎమ్మెల్యేగా గెలిచి, డిప్యూటీ సీఎంగా గెలిచి నాలుగు శాఖల వారీగా తీసుకున్నందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు చేస్తున్నామండి. ఈరోజు మేము ఇరవై ఒకటో వార్డులో ఉన్నామండి. మరియమ్మ గారిని మరి జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున ఆటో కొనిచ్చారు. పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకుంటాను, నా రిక్షా అమ్మి నేను పార్టీ ఇచ్చుకుంటాను, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తాను మరియమ్మ గారు అనడం జరిగింది. అదేవిధంగా మరి ఆటో కొనిచ్చారు జన సైనికులు. అలాగే వాళ్ళకి రైస్ బ్యాగే కాదు, అలాగే మరి కూరగాయలే కాదు, ఏదైనా సరే చ- పవన్ కళ్యాణ్ గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఆ మరియమ్మ గారి ఫ్యామిలీని ఎవరు కూడా వదలలేదు. అదే రీతిగా ఈరోజు అందరూ అన్నట్టుగా ఆటో కొనిచ్చారండి. మరి అదే రీతిగా మన పవన్ కళ్యాణ్ గారు సీఎంగా గెలిచి మరి స్వ నా పిఠాపురాన్ని నేను స్వస్థలం చేసుకుంటానని ఏ విధంగా అన్నారో అదే రీతిగా మరి పిఠాపురాన్ని దత్తత తీసుకొని ఈరోజు స్వస్థలంగా చేసుకున్నారు.